శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. కార్తీక దామోదర దేవత, పార్వతీ పరమేశ్వర లక్ష్మీనారాయణ స్వామి దేవత, వన దేవతానుగ్రహ కటాక్ష ఫలసిద్ధ్యర్థే శ్రీ లక్ష్మీ నారసింహస్వామి శరభవరం గ్రామ వన గ్రామీణ సంపూర్ణ కటాక్ష ఫలసిద్ధ్యర్థే శుభ నక్షత్రే శుభకరుణే ధర్మవీర్ వ్యవస్థాపక అభివృద్ధి ఫలసిద్ధ్యర్థే ప్రథమ పూజ గణపతి పూజ ప్రారంభ. గణములు అన్నిటికీ అధిపతి గణపతి. మరి యజ్ఞ యాగాదులు ఎంతటి కార్యక్రమం చేయాలన్నా గణపతి శ్రీనామధేయస్య అస్మాకం సహకుటుంబస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య గోవుల గోత్రోద్భవస్య శ్రీను నామధేయస్య విజయ నామధేయస్య అస్మాకం సహకుటుంబస్య సంపూర్ణ సంతాన ప్రాప్తి ఫలసిద్ధిరస్తు. శ్రీ ఓం శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః. రుద్రం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం వ్యవస్థాపక షష్టమ్యానాం వార్షికోత్సవ వార్షికోత్సవ షష్టమ్యానాం వాసరే ధర్మవీర్ వ్యవస్థామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధర్మవీర్ వ్యవస్థాపక సంపూర్ణ దినదిన అభివృద్ధి ఫల సిద్ధ్యర్థే శ్రీ సంకల్పం పూజాం సమర్పయామి. కళ్ళకద్దుకుని మీరు ఆ పుష్పాలు గణపతిపై వేసి నమస్కరించుకోండమ్మా. మరి వ్యాపించి ఈ యొక్క హిందూ సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకోండమ్మా. శ్రీ మహాగణాధిపతి దేవత.
నామిహాకరం అగ్నిస్తత్విస్థ వృద్ధిత్వా అగత్సర్వఘం స్వస్తిఘం సుహృదం కరోతు స్వాహ. వేదభీం మండలే సమస్త దేవత బ్రాహ్మణ హరహర గురుచరణ సన్నిధో అస్మిన్ వర్తమానస్య వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే. వేసి చిల్లర కాసులతో కూడా అర్చన చేయండి. ఓం గలసస్య ముఖే విష్ణు కంఠే రుద్రస్యమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాస్మృతాః.
ఆ మహాగణపతి
గణపతి యొక్క దివ్యాశీస్సులు ఎల్లవేళ ఈ సంస్థపై ఉండాలని, మనపై ఉండాలని, మన పిల్లలపై ఉండాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుని తాంబూలం పెట్టండి. రెండు తమలపాకులు, అలాగే ఒక్క చిల్లర కాసులు తీసుకోండి. రెండు అరటిపళ్ళు. మనం భగవంతుణ్ణి కూడా తోడు మనం అడుగుదాం పరమేశ్వరుణ్ణి. ఓం నాశమ్యానాం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, స్వాహ నమః స్వాహ,
రుద్రాయ నమః,
స్వాహ.
రుద్రాయ నమః.
నారాయణమూర్తి యొక్క దివ్యాశీస్సులు ఎల్లవేళ ఉండాలని మరి ప్రతి ఒక్క ధర్మవీర సభ్యులు కూడా కోరుకోండి. ఆ మధ్యలో వేయాలి, క్లాత్ మధ్యలో వేయాలి. ఆ యొక్క పట్టు వస్త్రం పేపర్స్ కానీ ఏమీ వెయ్యొద్దు మధ్యలో. ఆ ఆజ్యపాత్ర కిందకి దించండి అయ్యా. అంటే నెయ్యి హోమం సంపూర్ణత సిద్ధ్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యే. మీ ముగ్గురు జంటలు కూడా మీ కుడి చేతిని నీటిలో నీటితో తాకండి. మీ కుడి చేతిని తాకాలి. ఒకరి మీద, ఒక ఆయన మీద, అంటే మగ ఆయన మీద నెత్తి మీద పెట్టాలి, ప్రదక్షిణ చేయాలి ఆ పూర్ణాహుతితో నెత్తి మీద పెట్టుకుని. ఎవరు ఎవరైనా పర్వాలేదు. మీరందరూ ప్రోక్షించవనైనా అగ్ని మధ్యలో ఒకేసారిగా ప్రోక్షించండి. యజ్ఞపురుష దేవత ప్రదక్షిణం కరిష్యే. మీరు ప్రదక్షిణ ప్రారంభించండి ఆయన, పూర్తి అయిపోయింది. ఆయన వెనకాల ఆయన ధర్మపత్ని, తదుపరి మిగతా జంటలు. ఓం నేను చెప్పినట్టు చెప్పండి. నమస్తే గార్హ పత్యాయ, నమస్తే దక్షిణాగ్నయే నమ ఆహ వనీయాయ మహా. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
అందరూ కూడా
వచ్చి ఆ పూర్ణాహుతి ఆయన నెత్తి మీద నుండి దించండి అమ్మా. పూర్ణాహుతిని దించి పీకి దగ్గర పెట్టుకుని అలాగే రెండు కళ్ళకు అద్దుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా సంపూర్ణమైనటువంటి ఈ యొక్క హోమాది కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు చేస్తూ, ఇంకా కాదు నేను చెప్పాలి, మంత్రం చెప్పకుండా మీరు వేయకూడదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరూ కూడా గమనం, అందరూ టెంకాయ కొట్టేయండి, చేతులు చేయకూడదు. అక్కడ అయిపోయినాయి మంత్రం అమ్మ, మంత్రం అందరూ.
మనకు అపారమైన జ్ఞానాన్ని, అజ్ఞానాన్ని తొలగించి సుజ్ఞానం కల్పించడానికి అవకాశం కలుగుతుంది. అంచేత స్వామి ఒక్క రెండు మాటలు చెప్పారు. ఒకటి బుభుక్షులు, ఒకటి ముముక్షులు. ఇవాళ మనం ఎవరు అంటే అందరూ ముముక్షు కోవకు చెందిన.
మా తమలపాకు పట్టుకుని హోమగుండం చుట్టూ నీళ్లు చిలకరించండి. ఓం అదితేన్యమన్యస్తాహ సాక్షాత్ దీపం దర్శయామ నైవేద్యం. అమ్మ కొబ్బరికాయలు కొట్టండి ఈసారి. అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయలు జంటల ముందు ఇచ్చి అయ్యా కొబ్బరికాయ కొట్టండి అందరూ కూడా. కొబ్బరికాయ కొట్టి అక్కడ పళ్ళు పెట్టి పెట్టమ్మా వీరబాబు. మీరు కొట్టండి అమ్మ, జంటలు కొట్టండి. పెట్టండి. కొబ్బరికాయలు కొట్టేసి ఆ ప్లేట్లో పెట్టి యజ్ఞేశ్వరుడికి నమస్కరించుకోండి అందరూ కూడా. అంటే సాక్షాత్తు కైలాసంలో శివుడికి చేసినట్టే. కాబట్టి మహాయజ్ఞం చేసేయండి. మహోత్తర కార్యక్రమం మన హిందూ బంధువులందరూ కూడా అది ఏమంటే బయట కార్యక్రమం కూడా ఉంటుంది. చక్కగా అందరూ కూడా వీక్షించి ఈ రోజు ఈ భానువాసరిని మహా పండుగలా జరుపుకుందాం ప్రతి ఒక్కరు కూడా. హర హర మహాదేవ. అక్కడ పెట్టేసి మీరు అమ్మ హోమగుండం చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసుకోండి. నడుస్తూ నమస్కరించుకుంటూ నేను చెప్పినట్టు చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాహిమి హవ్య వాహన శ్రియం దేహిమి హవ్య వాహన. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. స్వామి దేవత కార్తీక మాసే శుక్లపక్షే నవమ్యానం తిథి సకల గోత్రోద్భవస్య సంపూర్ణ సకల నామధేత్య ధర్మవీర్ వ్యవస్థాపక దినదిన అభివృద్ధి ఫల సిద్ధ్యర్థే. అమ్మ చెప్పండి జంటలు. జయాది హోమ ఫల సిద్ధ్యర్థే పరమేశ్వర ప్రీత్యర్థం శివకేశవ ప్రీత్యర్థం కార్తీక దామోదర దేవత. ఈ వ్యవస్థ ముందుకు వెళ్ళాలని మీరు మూడు జంటలు కూడా ఈ త్రిమూర్తులకు.
మన ధర్మవీర్ యొక్క వార్షికోత్సవం కూడా రెండు కలిపి చేసుకుంటాం. ఎందుకంటే సంవత్సరంలో ఒక్కసారైనా సరే మన ధర్మవీర్ కుటుంబం అంతా కలాలి. అయితే ఇందులో మ్యాక్సిమం వచ్చే వాళ్ళు ఉన్నారు, కొంతమంది రాలేకపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇబ్బందులను బట్టి వాళ్ళ పరిస్థితులను బట్టి. అయితే ఇక్కడ చేయవలసింది ఏంటంటే సభ్యులందరూ ఎవరికాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకోండి.
మన ధర్మ
మీ యొక్క మండలాల్లో కానీ మీ యొక్క
అనుకోవచ్చు, మరో ఘంటసాల అని అనుకోవచ్చు. అలాగే చాలా చక్కగా చెప్తారు ఆయన భగవద్గీత గురించి. ఆయన అబ్బులు గురువు గారు, ఆయన కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే.
మన దేశం, మన ధర్మం, ఆ రెండు బాగుంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా బాగుంటాయి. కానీ మనం కుటుంబాలు జీవితాలన్నీ కూడా త్యాగం చేస్తే ఈ రోజు మనం ప్రశాంతంగా వార్షికోత్సవం చేసుకుంటున్నాం, అలాగే వన సమారాధన చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం చేయవలసిందల్లా ఏమిటంటే వారి యొక్క త్యాగాలను గుర్తు. ఇప్పుడు చాలా సింపుల్ అండి, ఆలోచించుకోండి. మేమందరం గ్రామాలు ఎందుకు తిరగాలి? యాక్చువల్గా మనందరం ఇక్కడ ఇక్కడ ఎందుకు కూర్చోవాలి అసలు? చిన్న లాజిక్ ఆలోచించండి ఒక్కసారి. ఎవరింట్లో వాళ్ళు కూర్చుంటే అయిపోద్ది కదా. ఇక్కడ అందరం ఎందుకు కలిసామంటే మన ఆలోచనలు పంచుకోవడానికి. కానీ అది కాదు, ఎవరింట్లో విడి విభజించి పాలించు అన్నట్టు మనం ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉండడం వల్లనే కదా ఈ రోజు దాకా ఈ జాతి ఇంకా పోరాడుతూ ఉంది. అనాదిగా మనం యుద్ధం చేస్తూనే ఉన్నాం. స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా శతాబ్దాల కాలంగా కూడా మన ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు మనం చేస్తుంది కూడా అదే. దేశంలో లేదా మన గ్రామంలో ఏదైనా చిన్న సమస్య ఉంది, సమస్య ఉంటే అది పలానా వారిది కదా, పలానా కులం వారిది కదా, మనకు సంబంధించిన విషయం కాదు కదా, పలానా వ్యక్తిది కదా, మనకు తెలి తెలిసిన వాడు కాదు కదా అనుకోవద్దు. మనది, ఇది నాది కాదు, నీది కాదు, మనది అన్న భావన వచ్చిందనుకోండి, ఊరి సమస్యగా తీసుకోవాలి, వ్యక్తి యొక్క సమస్యగా ఎప్పుడు కూడా తీసుకోకూడదు. ఏ వ్యక్తికి ఆ వ్యక్తే, ఎవరి సమస్య వస్తే వాళ్ళే ఫేస్ చేయాలంటే వీళ్ళందరూ కూడా పెద్ద శక్తిగా తయారయ్యారు, ఐక్యంగా ఉన్నారు, వాళ్ళకి బలం ఎక్కువ ఉంది, వాడి జోలికి వెళ్ళకూడదు అనేది వస్తుంది కదా. ఇవన్నీ కూడా నేను ఇక్కడ నుండి చెప్పక్కర్లేదు, చిన్నప్పటి నుంచి కూడా మనం ఉదాహరణగా చెప్తాం కదా. గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసేటప్పుడు ఇది ప్రత్యక్షంగా అంటే మనం చేస్తున్నాం, ఇదంతా కల కాదు, ప్రత్యక్షంగా ఒకరినొకరు చూసుకుంటున్నాం. చేసుకునే సమయంలో వాళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఏదో స్టేజ్ మీద కూర్చుని అదమ్మా మంచి ఇదమ్మా మంచి అని చెప్తాం సరే, ఒకవేళ నష్టం జరిగితే మొట్టమొదట ఏడ్చేది తల్లిదండ్రులు, అంతేనండి. పాయింట్ టు పాయింట్ నేను ఎందుకు చెప్తున్నానంటే మనందరం అయ్యో అలాగే జరిగిందమ్మా, ఇలా జరిగిందా, అలా జరగకూడదే, వేసేద్దామని తోసేద్దామని ఏదో చెప్తాం. కోపం, బాధ, భయం. ఒక ఆడపిల్లకి ఏదన్నా అన్యాయం జరిగితే పోనీ ఉన్న వాళ్ళు అందరూ ఎవరు ఉన్నారా?
మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, ఇక్కడ ధర్మవీర్ టీంలో ఉన్నటువంటి కుర్రవాళ్ళు ఎవరు కూడా ఏ ఒక్కరు ఒక ఊరు వాళ్ళు హిందూ జాతికి నేను చెప్తున్నాను, ఈ స్టేట్మెంట్ గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో హిందూ జాతికి నేనున్నాను, నీకు ఏదైనా సమస్య వస్తే నువ్వు నా దగ్గరికి రా అన్నవాడిని ఇప్పుడు దాకా ఒక్కరిని చూశారండి? మీ కుల నాయకుడే రాడు, నేను చెప్తున్నాను. మీరు ఓటేసిన రాజకీయ నాయకుడే రాడు.
ఒకటి అనొచ్చు కదా, ధర్మము నాలుగు పాదములు ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క విధానం, అందుకని జై శ్రీరామ్. ఈ శ్రీరామచంద్రమూర్తి సనాతన ధర్మాల్లో
దేశం బయట జరిగేది కాదు, దేశం లోపల జరిగేటువంటి యుద్ధం. ఈ యుద్ధంలో అమాయకులై రాలిపోతున్న వాళ్ళు ఎవరు అనంటే హిందువులు. ఎందుకంటే వీళ్లకు గత చరిత్ర తెలియదు. గత చరిత్ర తెలిసిన వాళ్ళు కూడా నిద్ర నటిస్తున్నారు, నిద్రపోతున్నట్టు నటిస్తున్నారు. నిద్రపోయేవాడిని లేపచ్చు, కానీ నిద్ర నటిస్తున్న వాడిని లేపడం చాలా కష్టం. గతంలో మన వైపు
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంత మంచి కార్యక్రమంలో మా హిందూ సంఘమైన ఆర్ఎస్ఎస్కి అవకాశం ఇచ్చిన విజయ్ తపస్వి గారికి, అదేవిధంగా బుచ్చిరెడ్డి గారికి, ఇతర ధర్మవీర్ పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనం ఏదైతే మన సనాతన ధర్మాన్ని చెప్పుకుంటున్నామో ఈ ధర్మం కోసం అందరూ కలిసి పనిచేయాలి. మన విజయ తపస్వి గారు చాలా మంచి మంచి పాయింట్ చెప్పారు. ఆయన చెప్పినట్టు శ్రీకృష్ణుడు ఎక్కడైతే ధర్మ పరిరక్షణ ఉంటుందో అక్కడే ఉంటాడని చెప్పారు కదా, అలాంటి కార్యక్రమం ఒకటి మేము నిర్దేశించడం జరిగింది.
ఉన్నటువంటి వనభోజనాలకి బయట వనభోజనాలకి ఎంతో డిఫరెన్స్ ఉంది, చాలా డిఫరెన్స్ ఉంది. మీరు ఏమైనా గమనించారా లేదో? మరి ఆకలేస్తుంది, టైం అయింది, పల్లెటూరులో చాలా త్వరగా తింటారు మాకు తెలుసు. బట్ కార్యక్రమం లేట్ అయినా కానీ అలా కూర్చొని వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు శ్రద్ధగా వింటున్నటువంటి వారందరికీ కూడా అభినందనలు. అలాగే భోజనాలు చేస్తున్నటువంటి వాళ్ళు కానీ లేకపోతే బయట ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక చెవి ఇక్కడ చెప్తున్న దాని మీద వెయ్యాలని నా కోరిక. ఇక్కడ అందరూ కూడా.
వీడిగా మీ అందరికీ తొంభై ఆరులోనే మైక్ పట్టుకున్నాను. విజయ్ గారికి తెలుసు, నాకు జన్మనిచ్చినట్టు నా తల్లిదండ్రులు, నేను ఏ పుణ్యం చేసుకున్నానో నాకు ఈ జన్మనిచ్చినందుకు భారతమాత బిడ్డగా. అలాగనే విజయ్ గారు కూడా ఇవాళ వాళ్ళ తల్లిదండ్రులు కూడా అలాంటి వ్యక్తిని ఇవాళ సమాజానికి విడిచిపెట్టినందుకు మనం అందరూ కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేయాలి. ఇంచేతంటే ఈ సంప్రదాయాన్ని, సంస్కృతిని ముందుకు తీసుకెళ్లాలన్న వాడికి ఈ భావాజాలాలు వచ్చినట్టు వాడు ఎవడైతే ఉన్నాడో, గీతాచార్యుడు ఒక మాట చెప్పాడు, యజ్ఞ దాశరథి శ్రేష్ఠ తత్తదేవే తరో జనః చయత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే.
ఇవాళ ఈ లోకం ఈ పక్కనున్న పరిసర ప్రాంతాల కదా ఎక్కడెక్కడి నుంచో వచ్చినట్టు మహానీయులందరూ కూడా ఇక్కడ రావటానికి కారణం ఏంటంటే శ్రేష్టమైన కర్మ విజయ్ గారు ఇక్కడ నియమాన్ని నిలబెట్టారు కాబట్టి మనం అందరం ఇక్కడ రాగలిగాం. కూర్చోబెట్టి రాజపరిపాలన నువ్వు చెయ్యమ్మా అని చెప్తే అక్కడ ఉండవలసినట్టు మంత్రిని పిలిచి ఈ పరిసర ప్రాంతాల్లో మనకు మార్గాన్ని చేసే మార్గదర్శులు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తారంటే అప్పుడు ఎవరి దగ్గర తీసుకెళ్ళారంటే మడియాల స్వాముల వారి దగ్గర తీసుకుని వెళ్ళారమ్మా.
అలాగే మనకి చక్కగా హోమాన్ని నిర్వహించిన కృష్ణ గారికి కూడా సన్మానం చేస్తాం. అలాగే మనకి ప్రతి సంవత్సరం కార్తీక వన సమారాధన అంటే చక్కగా పిల్లలు వచ్చి భజన పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ గురువు గారు తయారు చేసిన పిల్లలు అనమాట. వాళ్ళకు కూడా మన తరపు నుంచి, ధర్మవీర్ తరపు నుంచి జ్ఞాపకాలు అందజేద్దాం.
ఏ ఊరండి గురుగారు?
బాబు సుబ్బు
పెద్దవాళ్ళందరూ కూడా, తల్లిదండ్రులు అందరూ కూడా ఒకసారి బుక్ చూడండి.
ఎక్కడ
భారతీయ ప్రతిభా విశేషాలు నూట ఎనిమిది నిజాలు అనే ఈ బుక్ మనకి
సాయి?
అస్య శ్రీ మహాగణపతి మహామంత్రస్య గణ గాయత్రీ చందం గణపతి దేవతాం గం బీజం స్వశక్తం స్వం కీలకం జపే వినియోగం.
సాయి
ఓం.
బాబు కొంచెం అన్నా నేను మా ఈ మామూలు కుర్చీ చేద్దాం తీసేయి.
నాది ఏంటి వీడియో కవర్ ఒకసారి.
ఇంట్లో చాలు.
ఓకే, చక్కని విషయాలు తెలియజేశారు ధర్మకర్త పద్మాకర్ చక్రవర్తి గారు. అలాగే వాళ్ళు తదుపరి చేసేది మన సంఘటితంగా ఉండి మన శక్తిని మాత్రం అక్కడ నిరూపించవలసిన అవసరం అయితే ఉంది. అందు గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పుడు ఉన్న పనులు అందు గురించి పనులను పక్కన పెట్టి జనవరి ఐదో తారీఖున అందరూ గుర్తు పెట్టుకుని ఆ కార్యాచరణ విధంగా అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. మళ్ళీ చెప్పాలి, ఆకలిస్తుంది అందరికీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పెంచుకుంటున్నాడు చిన్నప్పటి నుంచి కూడా. ఒక ముస్లిం వాడికి చిన్నప్పటి నుంచి కూడా వాడి మత గ్రంథాల ప్రకారం పెంచుతున్నారు. ఒక హిందువు మాత్రమే వాడి గ్రంథాలకు అనుగుణంగా ధర్మబద్ధంగా పెంచటం లేదు. ఇది సుస్పష్టం. ఎందుకని అలా మాట్లాడే వాళ్ళందరూ కూడా హిందువులే, వాళ్ళందరూ ఒకటే అని చెప్పేసి వాడు అనుకోవట్లేదు కదా. అంటే ఏంటి, చంపేయాలి అని చెప్తాడు. వీడికి తెలియదు క్రిస్టియన్ అన్నవాడికి కూడా, వాడు కూడా ఆడు ఆ చట్రంలోకి వచ్చాడు. ఇది కొన్ని దశాబ్దాలుగా, కొన్ని వందల సంవత్సరాలుగా జరుగుతూ ఉంది ఈ దేశంలో. ఈ సనాతన ధర్మం మీద ఈ దాడులు, ఈ యొక్క
పెంచుకుంటా ఉంటారు, అట్టుకుంటా ఉంటారు, ఆ గుళ్ళో ఆడ గొడవలు పెట్టుకుంటా ఉంటారు, తిట్టుకుంటా ఉంటారు. అదా అవసరం. పెద్ద ఆయన్ని కేకేసి, ఒక మహాయోగిని కేకేసి, ఒక మహాయజ్ఞశాలిని కేకేసి మనం నాలుగు విషయాలు చెప్పండి బాబు అంటే ఆ చెప్పేవాడికి తెలియదు, ఈ వాడికి తెలియదు. అలాగ ఆనంద నిలయంగా చెప్పినటువంటి మనిషి ఎవరైనా ఉంటే భూమాత ఆనందపడుతుంది, మనం చెప్పేటటువంటి సత్యం ఆనందపడుతుంది. అందరూ కూడా అది ప్రజల కోసం ఉపయోగించాలి. ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వ ప్రజాపాలన కార్యక్రమాలు ఎన్నో ఉంటాయండి. మీకు కావాలంటే ఆశ్రయించండి.
ఓకే, చక్కని విషయాలు తెలియజేశారు ధర్మకర్త పద్మాకర్ చక్రవర్తి గారు. అలాగే వాళ్ళు తదుపరి చేసే వాళ్ళు.
సుబ్బు రామ్మా, ఫోన్ చేద్దాం.
వస్తున్నానండి, వస్తున్నాను. నేను పరిగెట్టకపోయినా లోనది పరిగెట్టించేస్తున్నావు.
మరి పరిగెత్తు పరిగెత్తు.
తినండి ఇంకోసారి, బోర్డు ఉన్నాయి.